హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. చౌక ధరల దుకాణాల డీలర్షిప్ కోసం దరఖాస్తుల ఆహ్వానం. మనకు రేషన్ డీలర్ల భర్తీకి అయితే దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. అయితే ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్వశ్చన్లోకి వెళ్తే మహబూబ్నగర్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో ఏడు చౌకధర దుకాణాల డీలర్షిప్ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు రెవెన్యూ డివిజనల్ అధికారి ఒక ప్రకటనలో తెలియజేశారు. హన్వాడ మండలం గుండ్వాల రెండు గుండ్వాల టూలో shop number one four zero eight zero two zero, Chinnadarpupalli shop number one one four zero eight zero one ఫోర్లకు బీసీఈకు, కౌకుట్ల మండలం అప్పంపల్లి గ్రామంలో shop number one four three four zero double two ఇది బీసీకు, మహబూబ్నగర్ రూరల్ మండలం Aslam Khan street shop number one four eight one double zero one ఇది ఓసీకి కేటాయించారు. ఫతేపూర్లోని shop number one four eight six zero two జీరోను ఎస్టీకి కేటాయించారు. అలాగే మిడ్డిల్ మండలంలోని సింగందొడ్డిలోని shop number one four two one zero one double జీరోను ఓసీకి కేటాయించినట్లు ఆయన తెలియజేశారు. ఈ చౌకధర దుకాణాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు స్థానిక తహసీల్దార్ కార్యాలయం నోటీస్ బోర్డులో అతికించిన ఖచ్చితమైన నిబంధనలతో ఈ ప్రకటన వెలువడిన తేదీ నుండి పదిహేను సంవత్సరాలు పైబడి నలభై సంవత్సరాల వయసు లోబడి ఉండాలని ఆయన తెలియజేశారు. పూరించిన తమ దరఖాస్తులకు ఇప్పటి పరిస్థితిలో ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో క్యాస్ట్ సర్టిఫికేట్, మనకు పుట్టిన తేదీని తెలిపే సర్టిఫికేట్, విద్యార్హతలను సూచించే ధృవపత్రాలను జత చేసి ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు పని దినాలలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఇది మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి రేషన్ డీలర్ల కోసం అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు.